హలో నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు meeshoలో అద్భుతమైన కలెక్షన్స్తోని ఫుల్ చల్ల చల్లని cool cool ఫుల్గా ఉండే కాటన్ శారీస్ తీసుకున్నాను నేను. ఇప్పుడు రంజాన్ పండగ వస్తుంది, అలాగే ఉగాది పండుగ వస్తుంది. ఈ పండగకి మనము ఎలాంటి చీరలు తీసుకోవాలనేది meeshoలో అన్ని 600 లోపేనండి. మల్మల్ కాటను, అలాగే ప్యూర్ కాటను, ఇలాంటివి కొన్ని రకాల శారీస్, ఓన్లీ కాటన్ శారీస్ తీసుకున్నాను. ఎలా ఉన్నాయి అనేది మీరు ఈ వీడియోలో చూపించేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ముందుగా మీకు చూపించబోయేది చూడండి, నేను తీసుకున్న meeshoలో తీసుకున్న ఇన్ని శారీస్ తీసుకున్నాను. దాదాపు 5 శారీస్ తీసుకున్నానండి. ఏం శారీస్ తీసుకున్నాను, ఎలాంటి శారీస్ తీసుకున్నాను అనేది ఈ రోజు మీకు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరు లేరు వీడియో తీసేటందుకు, నేనే తీసుకుంటున్నాను. ఓకే, ముందుగా మల్మల్ కాటన్ ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, మెత్తగా చల్లగా ఒంటికి ఎంత హాయిగా ఉంటాయంటే అంత బాగుంటాయి ఈ శారీస్. అందుకోసాన్ని కూడా మీరు కూడా ఎవరైనా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చూడండి, సుతిమెత్తని ఎంత బాగుందో. ఇది వచ్చేసి మల్మల్ కాటన్, ఎంత సూపర్గా ఉందో చూడండి. ఫిష్ డిజైన్స్ తోని అద్భుతమైన కలెక్షన్. ఇది వచ్చేసి పళ్ళు, ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి వైట్ బ్లౌజ్ వచ్చింది. ఇది వైట్ ఫిషెస్ వచ్చాయి కదా దీనిపైన. ఇలా ఉందండి శారీ. చూడండి ఎంత సూపర్గా, మెత్తగా, చాలా అద్భుతంగా, చాలా సూపర్గా ఉంది. ఈ మల్మల్ కాటన్ మెత్తగా ఉంది, గంజి కూడా అవసరం లేదండి. ఎంత స్మూత్గా ఉందో. మీకందరికీ చాలా meeshoలో అద్భుతమైన ఫుల్ కలెక్షన్ ఉంది, చూసేయండి. నేను ఈ ఉగాది కోసం ఈ శారీస్ తీసుకున్నానండి, మీకు చూపించబోతున్నాను. చూడండి, ఈ మీ ముందరనే ఇప్పుతున్నాను, ఎంత బాగుందో కదా చూడండి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేకుండా, మెత్తగా, గంజి అవసరం లేకుండా, ఒంటికి హాయిగా చల్లగా కూల్ కూల్గా ఉండే మల్మల్ కాటన్ ఎంత బాగుందో మల్మల్ కాటన్, ఓకేనా? ఈ కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. జర్నీస్కి, అలాగే డైలీ వేర్కి, ఇంట్లో కట్టుకోవడానికి, బయటికి కార్లో వెళ్ళినప్పుడు, బండి మీద ఎండలో వెళ్ళినప్పుడు చల్లగా ఉండే మల్మల్ కాటన్. ఎలా ఉంది, నచ్చిందా? ఫస్ట్ శారీ ఇది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న ఏం sari? Kerala cotton sari. Kerala cotton అందరికీ తెలిసే ఉంటుందిలేండి, తెలియని వారంటూ ఉండరు. ఎందుకంటే కేరళ కాటను వైట్ దానికి గోల్డ్ కలర్ జరీ బార్డర్తో వస్తుంది కదా. కానీ నేను తీసుకున్న కేరళ కాటన్ వచ్చేసి కృష్ణుడు పళ్ళులో అందమైన కృష్ణయ్య ఉన్నాడండి. ఎంత బాగుందో, పిల్లల గ్రోవి ఊదుకుంటూ ఉండే కృష్ణయ్య చూడండి. చక్కగా కృష్ణయ్య ఎంత బాగున్నాడో చూడండి, భలే ఉన్నాడు కదా. మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే వైట్కి కిందికి పైకి ఇలాగా వైట్ బార్డర్ వచ్చేసింది. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు. వావ్, చూడండి అద్భుతమైన శారీ. గ్రీన్ కలర్ కాంబినేషన్ తోని కిందికి పైకి వచ్చేసి వైట్ కలర్ బార్డరు, అలాగే గోల్డ్ జరీ బార్డర్ తోని, అలాగే వైట్ ప్రింట్, అలాగే ఇది వచ్చేసి పెయింటింగ్ అండి. ఎంత బాగుందో చూడండి. ఈ పళ్ళులో చూడండి కృష్ణ ఎంత భలే ఉన్నాడు. నాకు చాలా బాగా నచ్చేసిందండి ఈ కేరళ కాటన్ శారీ. ఇది కూడా వచ్చేసి రేటు నీకు స్క్రోల్ అవుతుందండి. ఏ శారీ చూపిస్తానో ఆ శారీ పైన నేను రేటు మెన్షన్ చేస్తాను, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇవన్నీ దాదాపు 600 లోపేనండి. ఎంత బాగుందో చూడండి. కాయిన్స్ ఇస్తాడు కదా మనకు, కాయిన్స్ తీసేస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉంటుంది. కాయిన్స్ ఉన్నాయి కనుక నాకు తక్కువ పడింది. దాదాపు ఇది 600 570 చూడాలి. చాలా బాగుండే కేరళ కాటన్ శారీ. ఎంత బాగుందో కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ 370 రూపీస్. చాలా బాగుందండి. పర్పుల్ కలర్తోని సుతి మెత్తగా ఉండేది, మెత్తని కాటన్ వచ్చేసి. ఇది కాటన్ సిల్క్. అందరూ ఎలా ఉందేంటి అని అనుకుంటున్నారా? ఇది కూడా బాగుందండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. కిందికి పైకి వచ్చేసి బార్డరు టాజిల్స్ వచ్చాయి వీటికి. చూడండి ఎంత చక్కని లుక్ ఉందో. ఇలాగా కిందికి పైకి పర్పుల్ కలర్ ఇలాగా చూసారా ఎంత బాగుందో కదా, బాగుంది కదా. దీనికి ఇలా టాజిల్స్ వచ్చినాయండి. అలాగే వైట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇష్టమైతే రన్నింగ్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు. చూడండి ఇది కూడా వచ్చేసి పెయింటింగ్ శారీ. మీకు కనిపిస్తుందా? పెయింటెడ్ ఎంత బాగుందో చూడు. శారీ అయితే నాకు భలే నచ్చిందండి. ఆ కాటన్లో ప్లెయిన్ శారీస్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ కదా అండి, ప్లెయిన్ శారీస్ వర్క్ బ్లౌజ్. అలాగే కాటన్లో కూడా ప్లెయిన్ శారీస్ అంటే ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నాకు బాగా నచ్చేసింది ఈ పర్పుల్ కలర్ది, అందుకోసారికి తీసుకున్నాను. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి మనం చూడబోయేది వచ్చేసి కలంకారీ ప్రింట్ తోని ఉండి, వావ్, ఇది కూడా మల్మల్ కాటన్, మెత్తగా ఉండే మల్మల్ కాటన్ శారీస్. చూడండి ఆవులు, అలాగే దీంట్లో చాలా బోల్డ్ అండ్ కలర్స్ ఉన్నాయండి. వీటి లింక్ వచ్చేసి నేను కామెంట్ బాక్స్లో తప్పకుండా ఇస్తానండి, మీరు చెక్అవుట్ చేసుకోండి, ఓకేనా. ఇది చూడండి ఎంత బాగుందో, కిందికి పైకి మెరూన్ కలర్ బార్డరు, రామా కలర్కి అక్కడక్కడ ఆవులు వచ్చేసాయి. ఇక్కడ చూడండి కలంకారీ ప్రింట్ చూడండి ఎంత బాగుందో పళ్ళు. ఇప్పుడు ఎవరికైనా కావాల్స్తే ఇప్పుడు మనకు ఉగాది పండుగ వస్తుంది కదా, అలాగే రంజాన్కి ఉగాదికి చాలా సూపర్గా కలెక్షన్స్ అయితే అద్దరిపోయినాయి. చూడండి ఎంత బాగుందో, మెత్తగా అసలు ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా బాగుందండి, సపరేట్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి సపరేట్ బ్లౌజు. ఇప్పుడు చాలా మోడల్స్తో కుట్టించుకుంటున్నాను. నాకైతే 3/4 పెట్టుకుందామని అనుకుంటున్నానండి. చూడండి ఎలా ఉంది ఈ సారీ, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. రామ గ్రీన్ విత్ కలంకారీ దాంతో వచ్చే మల్మల్ కాటన్. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి, ఓకేనా. చూడండి ఎంత సూపర్గా ఉండే ఏం చీరలు, మల్మల్ కాటన్. ఇది తీసుకున్నానండి. ఇది కూడా 600 లోపే. వీటి లింక్ కూడా నేను అదే కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో తప్పకుండా మెన్షన్ చేస్తాను. మీకు ఏ చీర నచ్చిందో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ శారీ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో ఉండే ఇది కూడా వచ్చేసి మల్మల్ కాటన్. ఎంత బాగుందో, వైట్ అండ్ బ్లాక్ తోని కొద్దిగా ఇప్పుడు లెటర్స్ తోని ఫుల్ ఫ్యాషనబుల్ ఉంటే ఏ సీరియల్లో చూసినా, ఏ సినిమాలో చూసినా, ఏ యూట్యూబ్లో చూసినా ట్రెండ్ ఫుల్ ట్రెండ్లో ఉండే సూపర్గా 570 రూపీస్తోని వైట్ శారీ. వైట్కి బ్లాక్ వచ్చేసింది, అలాగే బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది చూడండి, ఇది అన్ని లెటర్స్ ఉన్నాయి, దీనిపైన హిందీలో రాసి ఉంది. చాలా బాగుంది ఈ శారీ. ఎంత బాగుందంటే ఇంకా మీరు చెప్పలేరండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అలాగే బ్లౌజ్ చూడండి, ఇది కూడా వచ్చేసి మల్మల్ కాటన్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా బ్లాక్ తోని ఇచ్చాడు. చాలా సూపర్గా ఉంది, చాలా అద్భుతమైన కలెక్షన్ తోని శారీ చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉంది కదా. అలాగే బ్లాక్ బ్లౌజ్ తోని ఇలాగ మనం బ్లాక్ బ్లౌజ్ వేసుకొని కుట్టించుకొని తర్వాత మనము ఇలా కట్టుకుంటే చూడండి ఫుల్ ట్రెండీ లుక్లో ఉండే meeshoలో అద్భుతమైన కలెక్షన్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు తీసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళులో కూడా ఇలాంటి స్వస్తిక్ లాగా డిజైన్ ఇచ్చాడు. చాలా అద్భుతమైన డిజైన్తోని చాలా బాగున్నాయండి. మల్మల్ కాటన్, గంజి అవసరం లేదు, ఏం లేదు. ఈ ఎండాకాలం చల్ల చల్లని కూల్ కూల్గా ఉండేటందుకు మీకు కావాల్సిన శారీస్ meeshoలో అద్భుతమైన కాటన్ కలెక్షన్. మీకు నచ్చినట్టయితే తప్పకుండా తీసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఎలా ఉంది, నచ్చిందా? ఎలా ఉన్నాయండి నా చీరలు? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. చూడండి ఎంతో ఇష్టమైన శారీస్. Okay, bye.